ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నా. అనేకమైనటువంటి స్తోత్రాలు, దైవ సంబంధమైనటువంటి అనుష్ఠానం నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ మీకు ఒక సందేహం వస్తుంది, ఏమిటి స్వామి ఇన్ని చెప్తున్నారు, మేము ఏమి చేసుకోవాలి అనేటటువంటి ఒక సంశయం మీలో ఉండొచ్చు. చూడండి, మనం మిఠాయి దుకాణానికి వెళ్ళి అందులో అనేకమైనటువంటి రకరకాలైనటువంటి మిఠాయిని, స్వీట్స్ని చూస్తాం మనం స్వీట్ దుకాణంలో. ఆకారాలు, రంగు ఇలా అన్నీ మార్పు చెందుతూ ఉంటాయి. ఏ ఒక్కటి కూడా రెండింటితో కలిసి ఉండవు. కానీ ప్రతి మిఠాయిలో, స్వీట్లో చక్కెర ఉన్నది అని మాత్రం మర్చిపోకూడదు. భిన్న భిన్నంగా అనేక స్తోత్రములు ఉన్నప్పటికీ ఆ స్తోత్రముల యొక్క మహిమ ఒక్కటే అని గ్రహించాలి. ఆ ఒక్కటే పరమాత్మ, ఆ ఒక్కటే పరాశక్తి, అది ఇంకేదైనా కావచ్చు. అందుకని అలాంటి దృష్టితో మనము భగవంతుణ్ణి ఆరాధించాలి. ఇప్పుడు ఈ కలియుగంలో ముఖ్యంగా ఈ యొక్క యాభై సంవత్సరాలు అనుకోండి, ఇక్కడ మనకు సీజన్ భక్తి ఎక్కువైపోయింది. పలానా మాసంలో వారిని, ఇప్పుడు కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధించినాము, ఇక తర్వాత వచ్చే సంవత్సరం వరకు శివాలయం ముఖం కూడా చూడనటువంటి మహత్పురుషులు చాలామంది ఉన్నారు. అలాగే ఆశ్వీజ మాసంలో దేవీ నవరాత్రులు చేసి అమ్మవారి మాలలు ధరించి చిత్ర విచిత్రమైనటువంటి వేషాలన్నీ వేసినటువంటి వారు ఆ ఆశ్వీజ మాసం అయిపోగానే ఇక ఆ ప్రసక్తి ఉండదు. అలాగా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్కరిని ఎన్నుకొని చేస్తున్నాం, మంచిదే కాదన్ను. కానీ భగవంతుణ్ణి ఆరాధించేదానికి మాసంతో సంబంధం లేదు.
ఆ అఖండమైనటువంటి శక్తిని గ్రహించేదానికి మాసంతో పని లేదు. ఏ మాసంలోనైనా ఎప్పుడైనా ఆరాధించేదానికి మనకు అర్హత ఉంది. అయ్యో వీడు ఆశ్వీజ మాసం కాదే, ఇప్పుడు నన్ను పిలుస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు, వీడిని నేను ఎలా అనుగ్రహించాలి అని దేవత అనుకుంటుందే? అనుకోదు. నువ్వు ఏ మాసంలోనైనా సరే తల్లిని ఆరాధించవచ్చు. కనుక అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికి అమ్మవారిని నేను పూర్వం వీడియోలో ఒక్క శ్లోకంతో ఆరాధించవచ్చు, నీ అభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి అన్న అంశాన్ని దృష్టిలో ఉంచుకొని దూర్వాసుడు చెప్పినటువంటి ఒక్క శ్లోకాన్ని మీ అందరికీ నేను నిన్న వివరించిన పూర్వం వీడియో. ఈరోజు స్వయంగా అగస్త్యుడు చెప్పినటువంటి అమ్మవారి యొక్క నామాలు మీ ముందు నేను ఉంచుతున్నాను. ఒకటి అమ్మ, ఇక్కడ అమ్మ అంటున్నానంటే లలితమ్మ, శ్రీ విద్యోపాసకులం కదండి, అమ్మ ప్రసక్తే ఉంటుంది. ఇక్కడ లలితా పరమేశ్వరు యొక్క శరీరం నుండి ఆవిర్భవించినటువంటి వారు ఇద్దరు విశేషమైనటువంటి దేవతలు ఉన్నారు. ఒకరు శ్యామల, మరొకరు వారాహి. వీరిద్దరూ కూడా చాలా శక్తిమంత, అమ్మలాంటి వారే వీళ్ళు. ఎందుకంటే అమ్మ శక్తిలో నుంచి సూర్యుడి నుండి అనేకమైనటువంటి కిరణాలు ఉద్భవిస్తూ ఉంటాయి. ఆ అనేకమైనటువంటి కిరణాల యొక్క ఉత్పత్తి ఎక్కడ? సూర్యుడే. అలాగే అమ్మ నుంచి ఉత్పత్తి అయినటువంటి అనేకమైనటువంటి దేవతలు ఉన్నారు. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి అంశాన్ని మీకు నేను వర్ణిస్తున్నాను. బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానం అనేటటువంటి పాఖ్యానంలో అయగ్రీవాగస్త్య సంవాదంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి విషయాన్ని మీకు నేను అందిస్తున్నాను. ఇక్కడ ఈ వారాహీదేవి యొక్క నామాలు పన్నెండు విశేషంగా చెప్పారు. నాకు తెలుసండి అని అనొద్దు, తెలిస్తే మంచిది, పారాయణం చేయి. తెలిసినంత మాత్రం తె సరిపోతుందా? లేదు. ఇప్పుడు బంగారు ఎంత రేటు అని తెలుసుకున్నంత మాత్రం సంతోషిస్తావా? లేదు. అంగడికి వెళ్ళాలి, కొనుక్కోవాలి, మనకు తగ్గట్టు డిజైన్ చూసుకోవాలి, అప్పుడు దాన్ని ధరిస్తే ఆనందం వేరు. అంతేగాని కేవలం రేటు వినేసి బంగారం కొన్నట్టు ఫీలింగ్ అవుతే సరిపోదు. కనుక తెలిసినంత మాత్రం సరిపోదు, దాన్ని అనుష్ఠానం చేస్తేనే ఆ యొక్క శక్తి, ఆ మహాపుణ్యము. ఇక్కడ అన్ని పుణ్యార్జితమే.
ఇక్కడన్నీ పుణ్యార్జితం విషయమనే మనం చెప్తున్నాం. మీకు అనుకోవచ్చు, ఆ ఏంటంటే చదివితే ఏం పుణ్యం ఉంటుందని అనుకునే భ్రమలో ఉంటారు కొంతమంది. అది నీకు అర్థం కాదు. కనుక ఇక్కడ ఏం చెప్తున్నాడంటే హయగ్రీవుడే స్వయంగా చెప్తున్నాడు, శృణుద్వాదశ నామాని తస్య దేవ్యాః ఘటోద్భవ. అయ్యా అగస్త్య, ఎవడైతే ఏషామాకర్ణినా మాత్ర ప్రసన్నా సా భవిష్యతి అని అంటున్నాడు. అంటే ఈ పన్నెండు పేర్లు ఎవరైతే ఉచ్చరిస్తారో అమ్మ ప్రసన్నురాలవుతుంది. చూడండి, మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు మనం తలుపేస్తుంటే ఏం చేస్తాం? కాలింగ్ బెల్ కొడతాం. అప్పుడు వెంటనే వారు తలుపు తీస్తారు. అలాగే ఈ యొక్క పవిత్రమైనటువంటి ద్వాదశ నామాలను నువ్వు ఒక్కసారి పఠించావనుకో, వెంటనే అమ్మ తలుపు తీస్తుంది. ఏమిరా నీ కష్టమేమిటి అని ప్రశ్నిస్తుంది. శ్రద్ధాభక్తులతో చేసినట్లు. ఆ పన్నెండు నామాలు ఒక్కసారి నేను చెప్తాను, రాసుకోండి. పంచమీ దండనాథాచాం సంకేతా సమయేశ్వరీ తదా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివా వార్తాళీ చ మహాసేనానాప్యాం ఆజ్ఞాచక్రేశ్వరీ తదాం అరిఘ్నీ చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే. ఇది స్తోత్రం. అంటే ద్వాదశ నామాలను ఇక్కడ స్తోత్ర రూపంలో చెప్పినారు. వాటిని విడిగా మనం తీసుకుంటే చూడండి, పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిణి శివ వార్తాళి మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి అరిఘ్ని అనేవి అమ్మవారి యొక్క నామాలు. ఈ నామాలను ఇక్కడ చెప్తున్నాడు. నామాద్వసస్యతాభిక్యా వజ్రపంజర మధ్యగ.
ఎవడైతే ఈ యొక్క పన్నెండు నామాలను ఉచ్చరిస్తుంటాడో, జపిస్తుంటాడో వాడి చుట్టూ ఒక పంజరం లాంటి కవచం ఏర్పడుతుంది అంటున్నాడు హయగ్రీవుడు. చెప్తున్నాడండి, ఆషామాషి కాదు. ఆ పంజరంని దాటుకుని ఇంకా ఏ కష్టం నిన్ను ఏమీ చేయలేదు. అదే చెప్తున్నాడు, సంకటే దుఃఖమాప్నోతి న కదాచన మానవహం. ఏ విధమైనటువంటి కష్టం వచ్చినప్పటికీ ఎవడైతే ఈ యొక్క పన్నెండు నామాలను స్మరిస్తుంటాడో వాడి కష్టము అవలీలగా అమ్మ తీసేస్తుంది. కష్టాలు పడుతున్నామండి, చాలా బాధలు పడుతున్నామండి, ఇంట్లోకి ఏమీ కలిసి రావటం లేదండి, ఇంట్లో గొడవలు ఉన్నాయని అనేక సమస్యలతో బాధపడుతున్నారే, ఇట్టి వారందరూ కూడా ఈ అమ్మ యొక్క అద్భుతమైనటువంటి ఈ ద్వాదశ నామాలను పారాయణం చేసి తరించవచ్చు మీరు. ఎంత గొప్ప అవకాశం మనకు పురాణం కల్పిస్తుందండి. ఆ పురాణం కల్పించినటువంటి విషయాల్ని గ్రహించి మన కష్టాలు అనుభవిస్తూ వాటిని తీర్చుకునే ప్రయత్నం చేయకపోతే మనకు మించిన మూర్ఖులు మరొకరు ఉండరు. మార్గం చూపిస్తుందమ్మా, ఆ మార్గంలో ప్రయాణం చేయరా నీ కష్టాలన్నీ కూడా తీరుతాయని వాగ్దానం చేస్తే మనం విశ్వసించం. ఇదే మన దౌర్భాగ్యం. ఒకవేళ విశ్వసించినా కూడా మనం ఏదో మూకమ్మడిగా ఏదో ఆ చేద్దాంలేండి, చూస్తాం చూస్తాం చేస్తాం అనేటటువంటి సంసిద్ధితో, అంటే సంశయాత్మక అన్నాడు. అసంశయాత్మక అంటే సంశయించేటటువంటి వాడికి నా సుఖం అన్నాడు. సంశయగ్రస్తుడికి ఎప్పుడు సుఖం ఉండదు. లేదు, అమ్మనామాలు జపిస్తే నాకు కష్టాలు పోతాయి అనేటటువంటి దృష్టితో ఎవడైనా కూడా ఆచరించి పఠించినారా నీ జన్మ ధన్యమవుతుంది. ఇక మరొక విశేషమైనటువంటి నామాలు ఇవి కూడా. ఎందుకంటే నేను పూర్వం చూడండి లలిత పరమేశ్వరి యొక్క అంటే మన దారిద్ర్యాలన్నింటినీ కూడా తొలగించి దీర్ఘాయుష్ను ప్రసాదించి మనకు వాంఛితాలు నెరవేర్చేటటువంటి లలిత పరమేశ్వరి యొక్క ఇరవై ఐదు నామాలు మీకు నేను తెలియచేసినాను. ఇదే హయగ్రీవుడి చెప్పినటువంటి. ఇప్పుడు వారాహి అమ్మవారి యొక్క పన్నెండు నామాలు మీకు తెలియజేసిన. ఇక శ్యామలానామాలు ఉన్నాయి. ఇవి ఈ శ్యామలానామాలు పదహారు అన్నారు. ఈ పదహారు నామాల్ని ఎవడైతే నిత్యం తాం తుష్టః షోడశభిర్నామభి నాకవాసినః ఈ నామాలన్నీ కూడా ఎవడో కూర్చొని పండితులు కూర్చొని రాసినటువంటివి కాదండి. ఇవి స్వయంగా దేవతలు స్తుతించినటువంటివి. అలాంటి దేవతా ప్రోక్తమైనటువంటి ఈ నామాలకు ఎంత శక్తి ఉంటుందో నేను పూర్వం చెప్పాను. భగవత్ శక్తి శబ్ద రూపంలో ఉంటుందని. ఆ శబ్దాన్ని ఉచ్చరించినంత మాత్రమున చేతనే ఆ వైబ్రేషన్తో మీ యొక్క వాంఛితాలు, కష్టాలు సమస్తం తొలగి శుభాలన్నీ కూడా మీకు లభిస్తాయి అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక్కడ ఈ శ్యామలాదేవి యొక్క షోడశ నామాలు ఒక్కసారి వినండి. తాని షోడశ నామాని సమాకర్షణ కుంభజాం సంగీతయోగిని శ్యామాం శ్యామలా మంత్రి నాయక మంత్రిణి సచివేశాని ప్రధానేశీ సుఖప్రియాం వీణావతి వైనికీచం ముద్రిణి ప్రియకప్రియా నీపప్రియాం కదంభేసి కదంబవన వాసిని సదా మధాచ నామాని షోడశైతాని కుంభజా. ఆ ఆ ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. మొట్టమొదటిది సంగీత యోగిని శ్యామల మంత్రి నాయక మంత్రి నాయక మంత్రిణి సచివేశాని ప్రధానేసి సుఖ ప్రియా వీణావతి వైనికి ముద్రిణి ప్రియక ప్రియాం నీపప్రియాం కదంభేసి కదంబవన వాసిని సదా మదా. ఈ దివ్యమైనటువంటి నామాలు మీరు వీటితో అమ్మవారిని అర్చన చేయొచ్చు. అమ్మవారికి చెప్పినటువంటి మూడు విశేషమైనటువంటి బీజాక్షరాలు నేను పూర్వం చెప్పినాము. ఐం హ్రీం శ్రీం ఆ మంత్రాన్ని జోడించి నమః అనేటటువంటి దాన్ని జోడించి కూడా వీటిని మీరు అర్చించవచ్చు. లేదా కేవలం ఈ స్తోత్రం చెప్పాను కదా, ఆ స్తోత్రాన్ని కూడా మీరు పారాయణం చేయొచ్చు. అదే చెప్తున్నాడు.
ఒక్కసారి చెప్తున్నాడు చూడు, ఏతైర్యా సచివేశాని సకృత్తౌతి శరీరవాన్ తస్య త్రైలోక్యం అఖిలం వసే తిష్టత్యా సంశయః. ఎంత అద్భుతమైన మాట చెప్తున్నాడు చూడండి హయగ్రీవుడు. ఈ శరీరము వచ్చిన మానవులందరూ కూడా, అంటే శరీరంతో ఉన్నటువంటి ప్రతి మానవుడు ఈ పదహారు నామాలను ఎవడైతే అనుకుంటూ ఉంటాడో ముల్లోకాలు వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఇంతకన్నా ఇంకేం కావాలండి మనకు? ఒక రెండు నిమిషాలు పట్టిందే. వీటిని జోబీలో ఒక కాగితం మీద వ్రాసుకొని పాకెట్లో పెట్టుకోండి. ప్రయాణం చేస్తున్నప్పుడు అమ్మనామాల్ని మానసికంగా ఉచ్చరిస్తూ ఉండండి. అలాగే పూజా సమయాల్లో లేదా దేవీ మందిరాలకు వెళ్ళినప్పుడు, శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ నామాలు మీరు చదువుకోవచ్చు. ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటున్నాయి వారాహి యొక్క ద్వాదశ నామావళికి, శ్యామలాదేవి యొక్క షోడశనామావళికి, అలాగే లలితమ్మ యొక్క ఇరవై ఐదు నామాలకి. ఎందుకంటే లలితా సహస్రం అనేటటువంటిది చేయటము అందరికీ సాధ్యం కాదు. ఏదో పుస్తకం ఉంది కదని కడకడక చదివేయటం కాదు, వాటిని అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క మంత్రము, ఒక్కొక్క శ్లోకము, ఒక్కొక్క మంత్రము, దాంట్లో బీజం ఉంటుంది, కీలకం ఉంటుంది, శక్తి ఉంటుంది, ఏ ఛందకు సంబంధించినటువంటి ఈ జ్ఞానం ఉండాలి. కనుక ఈ జ్ఞానం అందరికీ లేదు. మరొకటి, శ్రీ విద్యోపాసన ఉన్నటువంటి వారి దగ్గర షోడశి కానీ, బాలా కానీ, పంచదశి కానీ, షోడశాక్షరి కానీ ఆ మంత్రోపదేశం ఉన్నటువంటి వారు మాత్రమే అమ్మని చేస్తారు. ఈ కాలంలో చెప్పిన వినరు కాబట్టి చదువుకుంటున్నారు, మంచిదే. కానీ శబ్దదోషం లేకుండా, అక్షరదోషం లేకుండా పారాయణం చేసుకుంటే ఓ పది పర్సెంట్ మంచిదే. లేదు గురువు ద్వారా గ్రహించి మంత్రాన్ని గురూపదేశం ద్వారా తెలుసుకొని చేసినావా నూటికి నూరు మార్కులు పడతాయి. కనుక ఈ యొక్క వారాహి పన్నెండు నామాలైతేనేమి, అలాగే శ్యామలాదేవి యొక్క పదహారు నామాలైతేనేమి, ఈ నామాలు కావాల్సినటువంటి వారు నాకు వాట్సాప్లో తెలియజేయండి. Double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేస్తే మీకు ఈ నామాలు నేను మీకు వాట్సాప్లో పెడతాను. చక్కగా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి ఒక గంట లేదా ఒక అరగంట భగవంతుడికై వినియోగించండి నాయన. ముఖ్యంగా పురుషులకి చెప్తున్నాను నేను ఇక్కడ. స్త్రీ ఇంట్లో దీపం పెడితే అంత శోభించదు. ఎందుకంటే గృహ యజమానివి నీవు. ఆ యజమాని పురుషుడే దీపం పెట్టి పూజ చేస్తే ఆ ఇల్లు శోభిస్తుంది. స్త్రీలు చేసేటటువంటివి వారేదో చేస్తున్నారు. వారు అన్నపూర్ణేశ్వరి రుచికరమైనటువంటి భోజనాన్ని మనకు సిద్ధం చేస్తారు. మనం పూజ చేస్తుంటే మనకు కావాల్సినటువంటి ద్రవ్యాన్ని వారు అందిస్తారు, అంతవరకే. అంతేగాని మీరు పడుకొని ఆమె చేత చేపించటం అనేది ధర్మం కాదు. అది అర్థం చేసుకో. ఆయన పూజ చేసేసాడా, ఆఫీస్కి వెళ్ళిపోయినాడా, బయటికి వెళ్ళిపోయినాడా, నీకు వంట వార్పు లేదు, చేసేసుకున్నావా, ప్రశాంతంగా ఉన్నావా, నువ్వు అమ్మవారి నామాలను ఉచ్చరించుకుంటూ ధన్యురాలువు కావచ్చు. కనుక ఈ విషయాన్ని గ్రహించారని ఆశిస్తూ మరొక్కసారి ఈ మంత్రాలు కావాల్సినటువంటి వారు, లేదంటే మీరు చెప్తున్నారు కదా మేము రాసేసుకున్నామంటేనా చాలా సంతోషం. రాసుకోలేనటువంటి వారు, అయ్యా మాకు రాయటం లేదు, తెలీదు, ఆ శబ్దాలు అర్థం కావటం లేదు అనేటటువంటి వారు మాత్రం double nine triple six nine zero two four six call చేయండి. చక్కగా మీకు నేను ఆ నామాలను, వారాహి నామాలను, శ్యామలా నామాలను, లలితంబ నామాలను అందిస్తాను. వాటిని చక్కగా చేసుకొని అఖండమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకోండి నాయన. మరి ఎప్పుడు సంపాదించుకుంటారు? అమ్మ ఒక్క నామంతో నువ్వు తరించవచ్చని మనకు హయగ్రీవుడు చెప్తాడు. కనుక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా అర్థించి జపించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.